జిగ్నాస్ని. సో టుడే అయితే మనం ఇడ్లీలు అనేవి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇడ్లీ పాత్ర ఉంది కదా ఫ్రెండ్స్, దానికి ఆయిల్ అనేవి స్ప్రెడ్ చేయాలి. సో మనమైతే ఇడ్లీలు అనేవి వేసుకుందాం ఫ్రెండ్స్. పిండి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, సాఫ్ట్గా. సో మనమైతే ఇప్పుడు ఇడ్లీలు అనేవి వేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఇడ్లీలు అనేది వేసుకుందాము. ఇడ్లీల పిండి కూడా బాగుంది ఫ్రెండ్స్. సో ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. తర్వాత అన్నీ మీకు ఇడ్లీలు ఎలాగొచ్చాయి అనేది లాస్ట్లో చూపెడతాను ఫ్రెండ్స్, ఇడ్లీలు అయిపోయిన తర్వాత. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, పిండి కూర బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇడ్లీలు అనేవి చాలా స్మూతీగా ఉంటాయి, ఎలాగంటే ఇరిగిపోతాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్నీ ఇలా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేద్దాము. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పెట్టుకోవాలి మనమైతే. చూస్తున్నారు కదా. సో ఇంకో ప్లేట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో ప్లేట్ తీసుకొని మళ్ళీ సేమ్ ఇడ్లీలు అనేవి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇడ్లీలు అనేవి వేసుకొని మళ్ళీ ఇలాగ ట్యాప్ చేయాలి. దానికి ట్యాప్ చేస్తే అది సరిగ్గా అయిపోద్ది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగ అన్నీ వేసుకోవాలి మనం. ఇలా ట్యాప్ చేస్తున్న అనేది అదేమో సేమ్ పొజిషన్ ఎలాగుందో అలాగ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మనం ఇలా పెట్టుకోవాలి పైకి. సో ఇంకో ప్లేట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇంకో ప్లేట్ తీసుకొని సేమ్ అదే మనం ఎలా చేసామో దాన్ని రిపీట్ చేస్తే సరిపోద్ది. సో అన్నీ ఇలా పెట్టుకొని జస్ట్ ట్యాప్ చేస్తే చాలు, ఇడ్లీలు అనేది దాన్ని సేమ్ ప్లేస్మెంట్ ప్లేస్ ద్వారా వచ్చేస్తాయి వాటికి అంతే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీలు అనేవి పెట్టుకోండి. జస్ట్ ఈ గంటతో ఇలా ట్యాప్ చేస్తే చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగొచ్చాయి ఇవి. ఈ విధంగా మనమైతే ఇడ్లీలు అనేవి తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఇడ్లీలు అనేవి నేను కన్ఫామ్గా చెప్పగలను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకో ప్లేట్ కూడా తీసుకుందాము. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇడ్లీ పాత్రకైతే మీరు కన్ఫామ్గా వేసే ముందు ఆయిల్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మర్చిపోకండి ఆయిల్ అనేది వేసుకోవడం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అనేది మనం కంపల్సరీ వేసుకోవాలి.
ఇలా ట్యాప్ చేస్తే అయిపోద్ది. సో తర్వాత ఇలా దీంట్లో ఇడ్లీ పాత్రలో పెట్టేస్తే సరిపోద్ది. ఇడ్లీ గిన్నెలోనే చూస్తున్నారు కదా, దీంట్లోనే ఇది అనేది ఫుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. సో మనం ఈ గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు తీసుకొని ఇందులో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ఇందులో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఈక్వల్గా ఉండాలి ఫ్రెండ్స్, ఇది ఇటు అటు ఇటు కొంచెం ఇటు కొంచెం ఉండకూడదు. సో మనం అయితే మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నట్లయితే ఇప్పుడు అదే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ తర్వాత చూపెడతాను ఇడ్లీలు ఎలాగున్నాయో. సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ఇడ్లీలు అయితే. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను మూత తీస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొగలు అనేవి వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడైతే చూస్తారు కదా, మీకు చెప్పాను కదా ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి అనేసి. సో కన్ఫామ్గా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేనైతే ఇడ్లీలు తీస్తున్నాను ఫ్రెండ్స్, క్లాత్ ఫ్రెండ్స్ ఇడ్లీలు. సో ఇడ్లీలు అనేవి తీస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇడ్లీలు అనేవి మనం సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇడ్లీలు తీస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇడ్లీలు తీసాను. ఇడ్లీలు అనేవి ఇందులో అన్ని షిఫ్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ చెప్పాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇడ్లీలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి, ఇంకే సాఫ్ట్గా ఉంటుంది అనేసి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇడ్లీలు అనేవి బాగా వచ్చాయి. సో చూస్తున్నారు కదా, చిన్న బుజ్జి బుజ్జి ఇడ్లీలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇవన్నీ తీస్తాను ఫ్రెండ్స్ ఇడ్లీలు అనేవి. చూస్తున్నారు కదా, ఇంకో ప్లేట్ తీస్తున్నా. ఇంకో ప్లేట్లో ఇవన్నీ తీస్తున్నాను, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇవన్నీ తీసుకోవాలి, ఇడ్లీలన్నీ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని ఇడ్లీలు తీసుకోవాలి ఫ్రెండ్స్ మనం. సో ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా వచ్చినాయి. ఇప్పుడు మనం కొంచెం నీటిలో ముంచుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. మనం ఏవైతే ఇచ్చేసుకున్నాం దాంట్లో ముంచుకున్నాం ఫ్రెండ్స్ మళ్ళీ. సో ఇప్పుడు మళ్ళీ బాగా వస్తుంది చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే ఇంకో ప్లేట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఇవన్నీ ఇడ్లీలు అనేవి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నట్టయితే ఇలాగ ఈ విధంగా అన్ని ఇడ్లీలు అయితే మనం ఇప్పుడు ఇడ్లీలు చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీకు చెప్పినట్లుగానే. ఇప్పుడు ఇలాగంటే చిరిగిపోద్ది అన్న కదా ఫ్రెండ్స్, చూసారు కదా చిరిగిపోయింది అంటే ఇరిగిపోయింది. సో ఇప్పుడైతే చట్నీలు అయితే నేనైతే ముంచుకొని తింటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నట్టయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ఇడ్లీ. ఈ ఇడ్లీ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. చెప్పాను కదా మీకు ముందే, ఇడ్లీలు అనేవి సూపర్ ఉంటాయి, నోట్లో కరిగిపోతాయి అనేసి. సో ఇలాగే మీరు కూడా ఇంట్లో ఇడ్లీలు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Jignas vlog 715కి కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.